నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయి, కోద్దామండి. ఫస్ట్ బీరకాయ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది. ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయండి. కలుపుకోసేద్దాం ఈరోజు అన్ని కూరగాయలని.
ఈ కాదు మళ్ళీ.
మళ్ళీ కొత్తగా పాదులు పెట్టుకోవాలండి. ఇంకొక బ్యాచ్. కొన్ని కంటైనర్స్ ఖాళీ చేయాల్సినవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, సారీ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ టొమాటోలు కోద్దాం. కొంచెం దోరగా ఉన్నవి కూడా కోసేద్దాం. కోతులు అవి వస్తే మళ్ళీ పాడు చేసేస్తున్నాయి.
ఈ శీతాకాలం టొమాటోలు బాగా కాస్తాయండి. బ్యాచ్లు బ్యాచ్లుగా మనం చక్కగా కొత్త మొక్కలు వేసుకుంటూ ఉండొచ్చు, ఫెయిల్యూర్ అనేది ఉండదన్నమాట. ఇవన్నీ కూడా వాటర్ క్యాన్లో వేసాము. కొమ్మలతో కూడా మనం టొమాటో మొక్కల్ని పెంచుకోవచ్చు. మనకి నచ్చిన వెరైటీ టొమాటో మొక్కల నుంచి కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసి పెట్టుకుని ఒక 2-3 రోజులు నీళ్ళలో పెట్టుకుని తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. టొమాటోలు బాగా వచ్చాయి ఈరోజు.
చెప్పారు. ఆనకాయ కూడా కోసే వంకాయలు కోసేద్దాం, ఏం చేస్తారు?
వంకాయలండి థర్మాకోల్ బాక్స్లో వేసాను. పొడుగు వంకాయలు అనమాట. చాలా రోజుల నుంచి harvest లు తీసుకుంటున్నాము. ఇవి ఒక రకం వెరైటీ వంకాయలు అనమాట. ఎదుగుతాయిలేండి. ఇవి నార్మల్ వంకాయలు, ఎప్పుడు రొటీన్గా మనం పండించుకునేవి. ఆకులు రాలిపోయాయి మొత్తం కూడా. ఒకసారి ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా కట్ చేసేసి ఎరువేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. గార్డెన్ కూడా క్లీన్ చేయాలండి. ఆకంతా కూడా రాలిపోయినాయి చూసారు వంగ మొక్కలు.
నెక్స్ట్ చిక్కుడుకాయలండి. లాస్ట్ టైం కూడా చెట్టు చిక్కుల్ని కోసుకున్నాము, బాగా కాస్తాయి అన్నమాట. శీతాకాలం మనం శీతాకాలం అనే కాకుండా సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా పెంచుకోవచ్చు. శీతాకాలం ఏంటంటే ఇంకెక్కువగా వస్తుంది అనమాట కాపు. ఇది ఒక రకం వెరైటీ చిక్కుడండి, తీగ చిక్కుడు. ఇది షాపుల్లో ఉంటాయి చూసారా ఆ వెరైటీ. థర్మోకోల్ బాక్స్లోనే వేసాను ఈ పాదును కూడా. చాలా బాగా కాస్తుందండి, గుత్తులు గుత్తులుగా వస్తుంది కాపు.
అదే నేల మీద అయితే అసలు విపరీతమైన కాపండి, చాలా ఎక్కువ మొత్తంలో వచ్చేదనమాట. సో కంటైనర్లో కూడా ఎంత బాగా వచ్చింది. మంచి విత్తనం అండి. విత్తనాలను కూడా మనం కలెక్ట్ చేసుకుందాం ఈ పాదు నుంచి. నెక్స్ట్ ఇటువైపు థర్మాకోల్ బాక్స్లోనే చెట్టు చిక్కుడు వేసాను. చూసారా, బాగా వచ్చింది గుత్తులు గుత్తులుగా కాపు. ఇది కూడా ఇది ఫస్ట్ కాపు అనమాట. బాగా ముదిరిన కాయల వరకు, తయారైన కాయల వరకు కోద్దాం. ఈరోజు చిక్కుడుకాయలు కూడా బాగా వచ్చాయండి. ఈ సంవత్సరం కనుపు చిక్కుడు మిస్ అయిందనమాట. లేదంటే కింద నేల మీద పడి మొలిచేది ఎప్పుడు పాదు, అసలు విపరీతమైన కాపు వచ్చేదండి. కనుపు చిక్కుడుకాయలు చాలా టేస్టీగా ఉంటాయి వీటితో పోలిస్తే కనుపు చిక్కుడుకాయలు. బట్ ఇవి కూడా ఒక అర కేజీ కాయల వరకు వచ్చాయి చెట్టు చిక్కుడుకాయలు. నెక్స్ట్ కింద నేల మీద పెట్టుకున్న ఆనపపాదు కూడా పైకంట కూడా వచ్చిందండి. తీగలు బాగా పాకి కాపు కూడా స్టార్ట్ అయింది. పిందెలు బాగా వస్తున్నాయి అనమాట. ఇక ముందు ముందు ఆనపకాయలు ఎక్కువ మొత్తంలో వస్తాయి. ఇక్కడ ఒక కాయ చిన్నది రెడీ అయిందండి, కోద్దాం. ఇది ఫస్ట్ కాయ అనమాట. మళ్ళీ కోతులు అవి వస్తే పాడు చేస్తాయని చెప్పి కోస్తున్నాను. తెల్లకాయలండి. ఈ తెల్లకాయల్ని స్టార్టింగ్లో అంటే గార్డెనింగ్ చేసినప్పుడు రెండో సంవత్సరంలోనే ఎలాగో పెట్టాను అనమాట. సేమ్ ఇలా తెల్లకాయలు విపరీతమైన కాపు వచ్చింది. తర్వాత అంతా కూడా కొంచెం నల్లకాయలనే ఎక్కువగా పండించేదాన్ని. బట్ ఈసారి మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి ఈ విత్తనం వచ్చిందనమాట. విపరీతమైన పిందెలండి. అసలు ఎన్ని కాయలు కాస్తాయంటే మీరే చూద్దరు కానీ ఒక వారం రోజుల్లో రెడీ అయిపోతాయి ఈ పిందెలన్నీ కూడా. సో అక్కడక్కడ కొద్దిగా పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. ఈ మధ్య కొంచెం గార్డెన్ మీద శ్రద్ధ తగ్గిందండి. ఈ పండగ పనులు హడావుడి, పిల్లలు హాస్టల్ నుంచి రావటం, ఈ కొంచెం పైకి రావటం తగ్గించాను. వాటర్ పోయటానికి మాత్రమే వచ్చి ఆ పని చూసుకుని వెళ్ళిపోవటం. అలా మొత్తం గార్డెన్ కూడా క్లీన్ చేయాలి. కొన్ని పాదులు కూడా అయిపోయినాయి. మళ్ళీ కొత్త పాదులు పెట్టాలని చెప్పాను కదా, మట్టి అంతా కూడా తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని కొత్త విత్తనాలు పెట్టుకుందాం. ఇవి నల్ల పచ్చిమిరపకాయలు, కొంచెం కలుపు కూడా పట్టేసిందండి. తీద్దాం ఇవన్నీ కూడా నీట్గా కలుపది తీసేసి ఎరువులు వేసుకుందాం.
ఇవి తెల్లకాయలు అనమాట. వీటికి కూడా పెస్ట్ బాగా వచ్చేసింది. ఇంకా ఉన్న కాయల వరకు కోసుకుని మొక్కలు కూడా తీసి పడేద్దాం. ఇవి కొత్తగా వేసుకున్న నల్ల పచ్చిమిరప మొక్కలు. టొమాటో పచ్చిమిరప రెండు కలిపి వేసాము. టొమాటో మొక్కలేమో హైట్గా పెరిగి కాపు మొదలైనవి. పచ్చిమిరప కూడా కాపు వచ్చేసింది. పచ్చిమిరపకాయలు కూడా బాగానే దొరికినాయండి. ఒక పావు కేజీ కాయల వరకు వచ్చాయి. సో ఈ మధ్యకాలంలో వంటల్లోకి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా మన గార్డెన్ నుంచే వస్తున్నాయండి. ఎక్కువ మొక్కలు వేసుకున్నాం కదా, ఇంకా చీకటి పడిపోతుంది. పై పైన కోసం కానీ ఇంకా వెతికితే కొన్ని పచ్చిమిరపకాయలు దొరుకుతాయి. సో టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు పూర్తయిందండి. ఈరోజు harvest లో ఎక్కువ మొత్తంలో వంకాయలు, అలాగే టొమాటోలు, అలాగే చిక్కుడుకాయలు కూడా బాగా వచ్చాయి. కొద్దిగా కాకరకాయలు, కొంచెం బీరకాయలు, ఒక ఆనపకాయ కూడా ఈరోజు harvest లో యాడ్ అయిందనమాట. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వచ్చాయి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. విత్తనాలు వేసిన 20 నుంచి 25 రోజుల్లోపు harvest కి వచ్చేస్తాయి. చిన్న చిన్నగా తీగజాతి పాదులతో మొదలు పెట్టొచ్చు. సో మనం రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా టెర్రస్ గార్డెన్లో చాలా సింపుల్గా మనం పెంచుకోవచ్చండి. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా మీరు కంటిన్యూస్గా ఫాలో అయితే ఇంకా మనం కొత్తగా పెట్టుకునే పాదులు సీజన్ వారీగా ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా మీరు ముందు ముందు వీడియోస్లో చూదురు. కానీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.